బనారస్ సారీస్ ఉంది డిఫరెంట్ గా. ఇది ఉంది బనారస్ సారీస్ మేడం. దీనికి సిల్వర్, గోల్డెన్, కాపర్ బుట్ట అలగ్ అలగ్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. థౌసండ్ బుట్టి లెక్క సారీస్ ఆల్ ఓవర్ కనిపిస్తుంది. జిమ్మీ చూ ఉన్నది అందరికీ తెలుసు.
జిమిచూకి మనకి ఇలా బోర్డర్ కూడా వస్తుంది అనమాట.
విత్ స్టోన్ సిల్వర్ డిఫరెంట్ గా shibori print type all over.
sari అంతా Shibori print and అలాగే జరీ లైన్స్ కూడా వస్తాయండి సెల్ఫ్ గా.
ఇవి ఉంది డోలా సిల్క్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ వస్తుంది. మొత్తం గోల్డెన్ లైన్స్ వస్తుంది. కింద గోల్డెన్ పట్టి వస్తుంది డిఫరెంట్ గా.
ఓకే, ఇట్లా టజిల్స్ కూడా
రెయిన్బో లైన్స్ లాగా కనిపిస్తుంది సారీస్.
కొత్త రకం ఫ్యాబ్రిక్ మీద ఇట్లా all over సిరోస్ ఇట్లా కోటా ఫ్యాబ్రిక్ కి టజిల్స్ వచ్చేసాయి, హెవీ టజిల్స్.
Colour matching design sequence వరకు all over piping border
Organza మీద విత్ మిర్రర్ వర్క్ కాంబినేషన్ లో వస్తుంది.
shibori print.
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Rajalakshmi textiles India private limited దగ్గర నుంచి వీడియో షేర్ చేసేసిన అండి. ఆల్రెడీ కస్టమర్స్ చాలా మందికి ఆల్రెడీ పరిచయమే, ట్రస్టెడ్. ఇక్కడ ఏంటంటే మనకి కంప్లీట్లీ త్రీ బ్రాంచెస్ ఉంటాయండి. శారీస్తో పాటు చక్కగా రెడీమేడ్స్ కలెక్షన్స్ ఉంటాయి. Tops, three piece set, two piece set, leggings, palazzos and hosiery collections ఉంటాయి. అంటే లేడీస్కి సంబంధించిన ఆల్ షాపింగ్ అంతా కూడా మీరు ఇక్కడైతే కంప్లీట్ చేసుకోవచ్చు అండి. Minimum billing five thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. అయితే ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో మీరు శారీస్ తీసుకెళ్ళచ్చు, డ్రెస్సెస్ తీసుకెళ్ళచ్చు, అన్నీ కలిపి కూడా మీరు అదొక సెట్ ఇదొక సెట్ కూడా కలిపి బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో అలాగే మనకి ఇక్కడ ఏంటంటే టోటల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి, అంతా కూడా సెక్షన్ వైజ్గా ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్లీ మనం శారీస్కి సంబంధించిన స్టోర్లో అయితే ఉన్నాము. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి హైదరాబాద్లో high court gate number five opposite లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత Second Left డెడ్ ఎండ్ అండి. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ అయితే డ్రాప్ చేస్తాను. ఇన్ కేస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు లొకేషన్ అయితే వచ్చేస్తుంది. అయితే మనకి ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఆ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కదా, సో వీడియోస్లో ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు, ఎంత ప్రైజెస్ ఉన్నాయి అన్నీ కూడా అడిగైతే తెలుసుకుందాం.
నెక్స్ట్ మన దగ్గర రక్షాబంధన్ సీజన్ ఉంది, బోనాల సీజన్ ఉంది, ఇది నాగపంచి ఉంది, కంటిన్యూ సీజన్ ఉంది. అట్లా మన దగ్గర వెరైటీస్ ఉంది.
ఓకే
ఒకసారి బనారస్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఇట్లా రన్నింగ్ ఉంది. ఈ టోటల్గా ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా వెరైటీస్ ఉంది.
ఓకే అన్న, ఏం చూపిస్తున్నారు ఫస్ట్ వెరైటీ?
ఈ టైప్ చూడండి మేడం, అట్లాంటి బనారస్ సారీస్ ఉంది డిఫరెంట్గా. ఇది ఉంది బనారస్ సారీస్ మేడం. ఇది టోటల్గా సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్లో సారీస్ అట్లా ఇచ్చినారు చూడండి.
ఓకే ఓకే, ఇది పల్ పల్లువా?
బ్లౌజ్కు ఇట్లా పళ్ళు ఇచ్చినారు. దీనికి సారీస్ చూడాలా, సారీస్ ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు అట్లా సారీస్ ఇచ్చినారు. ఫుల్ బనారస్ కాపర్.
కాపర్ బోర్డర్ వస్తుంది.
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్కు డిఫరెంట్ వెరైటీస్ ఇది ఇచ్చినారు.
ఓకే,
రేట్ మేడం చాలా బెస్ట్ రేట్ ఉంది, బెనిఫిట్ ఐటమ్ ఉంది. వన్ పీస్కి రేట్ ఓన్లీ మేడం రెండు వందల ఇరవై రూపాయలు అంతే, only two twenty rupees madam.
అంతేనా? two twenty. Designs కూడా డిఫరెంట్ వస్తున్నాయి.
Total different different.
Okay.
One piece rate only two twenty. Banaras full Banaras brocade blouse, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది.
Okay.
ఇది చూడండి మేడం, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్ గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి సిల్వర్, గోల్డెన్, కాపర్ బుట్ట అలగ్ అలగ్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ Sorry చూసుకొచ్చి అట్లా వీవింగ్ బోర్డర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
Okay.
చాలా బెస్ట్ కలెక్షన్. బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ Item కి కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching five six colour matching.
Okay. కొంచెం నాయిస్ వస్తుంటదండి, ఎందుకంటే కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. మేము గట్టిగానే చెప్తున్నాం కానీ కొంచెం నాయిస్ అయితే వస్తుంది.
ఇది
ఇందులో colour chart light colour combination లో వస్తుంది అనమాట.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మన మనకి రెండు వందల పది రూపాయలు, only two ten rupees.
Only for two ten rupees.
ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
Okay
saris కూడా చూడాలా, శారీస్ కూడా మంచి వెరైటీస్ గా ఉంది.
okay.
దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు మేడం. ఈ టైప్ లో
ఇట్లా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి.
చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ ఉంది. వన్ పీస్ రేట్ మేడం మనకి ఓన్లీ మూడు వందల పది రూపాయలు పడుతుంది.
Only three ten rupees.
Three ten rupees one piece rate. ఈ టైప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. అట్లాంటి సారీ చూడండి, థౌసండ్ బుట్టి లెక్క సారీస్ ఆల్ ఓవర్ కనిపిస్తుంది. లైట్ కలర్ ఫ్యాన్సీ కలర్ గా ఉంది.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇట్లా మీకు బుటీస్ అనేవి వస్తాయి లైట్ కలర్ కాంబినేషన్ లాగా.
చాలా బెస్ట్ ఉంది, సూపర్ సారీస్ ఉంది. దీనికి కూడా బ్లౌజ్ ఫ్యాన్సీ టైప్ లో బ్లౌజ్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ Type లో బ్లౌజ్ ఆల్ ఓవర్ వెరైటీస్ అట్లా ఇచ్చినారు చూడండి.
Okay. మల్టీ కలర్ కాంబినేషన్ వర్క్ వస్తుంది.
Sequence work blouse all over ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ అట్లా కనిపిస్తుంది. ఈ Type లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
Okay.
సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మేడం మనకి only four twenty five rupees, four twenty five rupees only.
Only for four twenty five rupees. Okay అండి.
చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. నెక్స్ట్ ఇంకా వెరైటీస్ చూడాలి. ఇది మన దగ్గరే ఉంది zigzag design.
Okay.
Zigzag design full layer type లో ఇప్పుడు రన్నింగ్ లో ఉంది. గే border all over varieties colour ఇచ్చినారు. ఇది రేట్ One piece పడుతుంది మనకి only two ninety five rupees, only four two ninety five rupees one piece rate.
Okay. Only for two ninety five. Okay.
దీనికి ఒకసారి మన దగ్గర కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఎయిట్
కలర్ మ్యాచింగ్ కూడా బాగుందండి, చక్కగా ఎల్లో గ్రీన్ అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో.
ఇది ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది.
okay. ఇందులో మళ్ళీ ఎక్స్ట్రా జిఎస్టీ అవడం అలా ఏమి ఉండదండి, ఏదైతే శారీ కాస్ట్ చెప్తున్నారో అదే కాస్ట్ ఉంటుంది.
ఏముండము ఈ ఫైనల్ రేట్. ఇది చూడాలి. నెక్స్ట్ ఉంది జిమిసు సారీస్ మన దగ్గరే.
ఓకే.
జిమిసు ఉన్నది అందరికీ తెలుసు, విత్ స్టోన్ సిల్వర్ డిఫరెంట్గా silver to silver stone all over ఇచ్చినారు.
జిమిచూకి మనకి ఇలా బోర్డర్ కూడా వస్తుంది అనమాట. Okay.
చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడాలి, సారీస్ కూడా చాలా బెస్ట్గా ఉంది. దీనికి అయితే బ్లౌజ్ చూడాలి, blouse chikan work white blouse, ఈ Stone matching.
అచ్చా. Okay.
ఈ టైప్లో స్టోన్ అట్లా ఉంది, అట్లాంటిది మ్యాచింగ్ వస్తుంది అట్లా బ్లౌజ్. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఒక్కో డిజైన్కి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ Piece ఎట్లాంటి మొత్తం కంపల్సరీగా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు.
Okay.
వన్ పీస్ రేట్ పడుతుంది మనకి only four twenty rupees, only four four twenty rupees rate పడుతుంది.
Only for four twenty rupees అండి. ఓకే.
నెక్స్ట్ మన దగ్గర ఒక ఐటమ్ చూడండి మేడం, ఇది కూడా ఫుల్ మురుగా ఐటమ్ పేరు ఉంది, మురుగా అని పేరు ఉంది ఐటమ్ పేరు.
ఓకే.
ఇది కూడా ఫుల్గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, shibori print type all over.
చాలా బాగుంటుంది శారీ అంతా Shibori print and అలాగే జెరీ లైన్స్ కూడా వస్తాయండి సెల్ఫ్గా శారీలో మొత్తం.
ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు చూడండి.
Okay.
దీనికి బ్లౌజ్ అయితే అట్లాంటి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చినారు, డిఫరెంట్గా రన్నింగ్ ఇచ్చినారు.
ఓకే.
సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్ ఇచ్చినారు. దీనికి కలర్ షార్ట్ చూడాలి, colour chart eight colour matching ఉంది.
ఎయిట్ కలర్ మ్యాచింగా?
ఈ టైప్ లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ మొత్తం సెట్ వస్తుంది.
ఓకే.
సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి three thirty five rupees.
Only for three thirty five.
Only for three thirty five rupees one piece. ఇది కూడా మొత్తం సెట్ వస్తుంది. సింగిల్ అయితే అస్సలు రాదు. చాలా బెస్ట్ కలెక్షన్. నెక్స్ట్ ఉంది ఇది డోలా సిల్క్.
డోలా సిల్క్.
ఇవి ఉంది డోలా సిల్క్, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ వస్తుంది.
ఇది పళ్ళు పాట అండి.
ఇది కూడా మొత్తం సెట్ వస్తుంది. చాలా బెస్ట్ ఉంది వెరైటీస్ అయితే. ఎట్లా వస్తుంది సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ గా ఆల్ ఇచ్చారు చూడండి.
అచ్చా,
ఈ టైప్ లో బ్లౌజ్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా మొత్తం సెట్ వస్తుంది.
ఓకే.
దీనికి రేట్ చెప్పాలంటే రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి two sixty rupees.
Only for two sixty.
Only for two sixty madam. చాలా
డోలా సిల్క్ టూ సిక్స్టీకి ఇచ్చేస్తున్నారు.
చాలా బెస్ట్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. Eight colour matching, eight piece మొత్తం అట్లా సెట్ వస్తుంది మేడం.
ఓకే అన్న.
నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది. ఇది కూడా బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చాను చూడండి మేడం. దీనికి సారీస్ చూడాలా, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్ లో వెరైటీస్ కి ఇచ్చినారు.
ఓకే.
ఇది కూడా మంచి
సారీ అంతా డిఫరెంట్ గా వస్తుందండి.
Shimmer type లో కనిపిస్తుంది.
అవును, షిమ్మర్ కూడా zari, golden zari, silver zari.
All over saris కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది చూసుకోవచ్చు సారీస్. దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ వెరైటీస్ కి ఇచ్చినారు.
ఇట్లా మొత్తం కూడా చికెన్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు.
ఇది కూడా అట్లా వస్తుంది. రేట్ కూడా చాలా reasonable rate madam. Only three twenty five rupees.
Only for three twenty
Only for three twenty five rupees one piece rate. Chicken work బ్లౌజ్
కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది. Only for three twenty five rupees.
ఇది కూడా మొత్తం సెట్ వస్తుంది, సింగిల్ అయితే రాదు. నెక్స్ట్ ఇది ఒకటి ఐటమ్ ఉంది మన దగ్గర, దాని ఐటమ్. దాని కూడా ఇది బెస్ట్ ఐటమ్ ఉంది.
అచ్చా.
ఇది సారీస్ మొత్తం ఆల్ ఓవర్ లైన్స్ వస్తుంది సారీస్ కి. ఈ టైప్ లో మొత్తం గోల్డెన్ లైన్స్ వస్తుంది, కింద గోల్డెన్ పట్టి వస్తుంది డిఫరెంట్ గా. చాలా బెస్ట్ ఉంది. ఇది కూడా రేట్ చాలా రీజనబుల్ రేట్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా వెరైటీస్ గా ఇచ్చిన బ్లౌజ్ ఎట్లా ఇచ్చినా ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఈ టైప్ లో బ్లౌజ్ ఇచ్చిన చూడండి మేడం.
అవును.
బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఇచ్చినారు.
టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసిందండి మీకు ఇట్లా.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ లో వస్తుంది. రేట్ వన్ పీస్ కే two twenty five rupees madam.
Only two twenty
Only two twenty five rupees one piece. ఇది కూడా ఎయిట్ పీస్ వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే.
నెక్స్ట్ ఇది ఆర్కో బోర్డర్లే మన దగ్గరే. దీనికి ముందు డార్క్ కలర్ వచ్చింది, ఈసారి కొంచెం లైట్ కలర్ తప్పించిన, ఇది కూడా వీడియోలు తప్పించినాం. ఈ టైప్ లో ఫుల్ రన్నింగ్ ఉంది.
ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదండి, లైట్ వెయిట్ జార్జెట్ మీద మీకు cut Okay.
sixty gram cloth wear. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ ప్లేన్ గా వస్తుంది సారీస్ అయితే. దీనికి ఓన్లీ ఫోర్ బ్లౌజ్ మొత్తం హెవీ వస్తుంది. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి బ్లౌజ్ ఉంది. దీనికి తక్కువ రేట్ ఎక్కువ రేట్ అని క్వాలిటీ వస్తుంది.
ఇట్లా అండి మీకు ఏంటంటే టోటల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే కాంబినేషన్ వచ్చేస్తుంది. Hands work multi colour combination మీద.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి only two ninety five rupees.
Only for two ninety five.
Only For two ninety five rupees madam.
రెండు వందల తొంభై ఐదు రూపాయలండి కేవలం బ్లౌజ్ కాస్ట్. నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి, చక్కగా
నెక్లెస్ టైప్ డిజైన్ ఇచ్చినారు, నెక్లెస్ లెక్క డిజైన్ ఇచ్చినారు. చాలా బెస్ట్ గా రన్నింగ్ ఉంది ఇది. దీనికి సారీస్ కి బ్లౌజ్ అయితే చాలా హైలైట్ గా బ్లౌజ్ ఇచ్చినారు.
మైకా ప్రింట్ అండి, ప్రింట్ కూడా పోదు.
ఫుల్ మైకా ప్రింట్ ఉంది. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీగా ఇచ్చినారు.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా. కలర్ మ్యాచింగ్ మన దగ్గర ఒక ఐటమ్కి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. One piece rate madam only మన దగ్గర టూ నైంటీ ఫైవ్ రూపీస్, తొంభై ఐదు రూపాయలు one piece rate including G S T.
రెండు వందల తొంభై ఐదు రూపాయలు కేవలం.
మళ్ళీ జిఎస్టీ కూడా లేదు.
ఓకే.
ఈ టైప్లో సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. నెక్స్ట్ ఒక ఐటమ్ ఇది మన దగ్గర ఉంది, జిమ్మీ చూలో రేట్ తక్కువలో చాలా బెస్ట్ ఐటమ్.
ఓకే.
ఇదే వన్ పీస్ రేట్ మేడం మన దగ్గర only two naught five rupees, only for two naught five rupees.
Only for two naught five work blouse only two naught five అయితే ఇచ్చేస్తున్నారండి జిమ్మిచ్చులో.
చాలా best collection saris మొత్తం ప్లెయిన్ సారీస్.
ఓకే.
ఈ టైప్లో బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా ఫుల్ కట్ వర్క్ సారీస్కి బ్లౌజ్ ఆల్ ఓవర్ ఎట్లా ఇచ్చినారు.
ఓకే.
దీనికి కలర్ చార్ట్ చూడాలా, colour chart six colour matching ఉంది. సిక్స్ పీస్ సెట్ why వస్తుంది. Only for two naught five rupees one piece అట్లా సెట్ వస్తుంది. సెట్ మొత్తం తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
ఓకే.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఇది నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్. ఇది కూడా రెయిన్బో లైన్స్ లాగా కనిపిస్తుంది సారీస్.
ఇట్లా టజిల్స్ కూడా.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మేడం మనకి only two twenty rupees, only for two twenty rupees with latkan all over cloth number one ఉంది.
Only for two twenty.
దీనికి Colour matching చూడాలి, colour matching eight colour matching ఉంది.
Okay.
ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి కంపల్సరీగా సెట్ అయి తీసుకోవాలి. సింగిల్ సింగిల్ అయితే రాదు. ఓన్లీ షాప్లో అమ్ముతా వాళ్ళు, ఇంటిలో అమ్ముతా వాళ్ళ కస్టమర్కి మాత్రమే ఇస్తాను, విడిగా విడిగా అయితే రాదు.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, సరోజ్కి ఐటమ్ పేరు ఉంది.
స్వరోస్కి స్టోన్ వర్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి.
Fancy full stone silver
and మనకి టజిల్స్ కూడా చూడొచ్చు. కొత్త రకం ఫ్యాబ్రిక్ మీద ఇట్లా all over Swarovski stone work.
colour matching design model full best collection ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. The బ్లౌజ్ అయితే దీనికి అట్లాంటి సేమ్ వస్తుంది, డిఫరెంట్గా విత్ స్టోన్ చేతిలో వస్తుంది.
Running blouse వస్తుందా అన్న? స్టోన్ వర్క్ హ్యాండ్స్కి వస్తుంది.
సారీస్ ఆల్ ఓవర్కి ఫుల్ స్టోన్, ఈ టైప్లో ఫుల్ స్టోన్ ఇచ్చినారు.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఒక్క డిజైన్కి సిక్స్ కలర్ మ్యాచింగ్, ఈ type six colour matching six piece మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా.
Six colour matching.
సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి only four twenty five rupees, four twenty five rupees one piece rate, చాలా బెస్ట్ ఉంది.
Four twenty five rupees అండి. ఓకే.
నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, super net Kota cloth, super net Kota cloth ఉంది.
Kota.
ఇది కూడా విత్ బ్లౌజ్ టోటల్గా. ఈ టైప్ కూడా సారీ చూసుకోవచ్చు, చాలా బెస్ట్గా ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి చక్కగా ఇట్లా కోటా ఫ్యాబ్రిక్ కి టజిల్స్ వచ్చేసాయి, హెవీ టజిల్స్.
ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్గా ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా గడిలు ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ అట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు చూడండి, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే.
సారీస్ చూడాలా, సారీస్ కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు.
Okay.
దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching eight colour matching వస్తుంది.
Eight colour matching.
Rate one పీస్కి ఓన్లీ రెండు వందల పది రూపాయలు madam, only two ten rupees one piece rate, compulsory set వస్తుంది, సింగిల్ రాదు.
Only two ten.
ఈ టైప్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, ఫ్యాన్సీ ఐటమ్లో ఒక ఐటమ్ ఉంది.
ఓకే.
ఇది కూడా ఆల్ ఓవర్ సారీస్ అట్లా వస్తుంది, మంచి వెరైటీస్
సీక్వెన్స్ కూడా ఉందండి మనకి, జీరో ఎంఎం సీక్వెన్స్ కూడా ఉందన్నమాట టోటల్ ఆల్ ఓవర్ శారీలో.
సీక్వెన్స్ వరకు all over piping border
అచ్చా ఓకే. ఇట్లా పైపింగ్ బోర్డర్ అండి, ఎడ్జింగ్ గా వస్తుంది అనమాట.
saris all over గడీలు ఇచ్చినారు, అట్లా మంచి వెరైటీస్గా ఉంది.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూపెట్టాలి, ఇది కూడా చూపిస్తా.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ ఇచ్చినారు చూడండి, ఫుల్ హెవీ బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే.
శారీస్ అయితే చూడండి చాలా బెస్ట్గా ఉంది.
దీనికి రేట్ పడుతుంది మేడం మనకి ఓన్లీ మూడు వందల పది రూపాయలు.
అంతేనా? Only rupees అండి.
Only three ten rupees ఈ design special flora design running ఉంది.
అవును.
ఈ టైప్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ మొత్తం సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. కలెక్షన్ అయితే సూపర్ ఉంది చూడండి, మీరు కూడా చూస్తారు, డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది మన దగ్గర జిగ్జాగ్. ఇది జిగ్జాగ్ డిజైన్ ఉంది. ఇది జిగ్జాగ్ ఫుల్ రన్నింగ్లో ఉంది, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది.
ఓకే.
ఇప్పుడు కూడా ఫుల్ రన్నింగ్ ఉంది మన దగ్గర అయితే. ఈ టైప్లో చూడాలి, ఇది కూడా డిజైన్ కూడా చూసుకోవచ్చు madam. Full design gap border two side
ఇది పళ్ళు part అండి. మనకి టూ సైడ్స్ కూడా ఇట్లా gap border స్టైల్లో అయితే వస్తుంది.
gap border all over ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్గా ఉంది.
ఓకే.
దీనికి బ్లౌజ్ సార్ చూడాలా, బ్లౌజ్ కూడా foil print all over full mica print super varieties ఉంది. ఈ టైప్లో గ్యాప్ బార్డర్ టూ సైడ్ ఇచ్చినారు.
Okay.
దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching six colour madam, six colour matching మొత్తం అట్లాంటి సెట్ why వస్తుంది.
Six colour matching. ఓకే.
సింగిల్ అయితే రాదు. One piece rate madam only మన దగ్గరే మూడు వందల పది రూపాయలు, three ten rupees.
Only for three ten rupees అండి.
చాలా బెస్ట్ ఐటమ్, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ డిజైన్ అయితే మేడం ప్యూర్ డోలా. ఈ డిజైన్ పర్టికులర్ డిజైన్ మన దగ్గర ఫుల్ రన్నింగ్లో ఉంది.
ఓకే.
ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. ఇది పళ్ళు కనిపిస్తుంది సారీస్కి.
పళ్ళు పార్ట్ అండి. శారీలో మనకి బోర్డర్ వచ్చేసరికి జకార్డ్ బోర్డర్ వస్తుంది అనమాట,
ఈ టైప్లో all over jacquard border, full jacquard border.
Okay.
దీనికి బ్లౌజ్ అయితే డిఫరెంట్గా విడిగా ఇచ్చినారు. ఈ టైప్ ఫుల్ బనారస్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ డిజైన్ ఆన్లైన్లో అయితే ఫుల్ రన్నింగ్లో ఉంది. రేట్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only four seventy five rupees.
Only for four seventy five.
Only four four seventy five rupees one piece rate. ఈ టైప్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫైవ్ పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ శారీ చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. విత్ మిర్రర్
Organza అండి, సాఫ్ట్ ఆర్గంజా మీద విత్ మిర్రర్ వర్క్ కాంబినేషన్ లో వస్తుంది.
సబూరి ఫ్రంట్ ఫుల్, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది.
Okay.
Blouse red colour combination opposite గా వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇది కూడా మంచి వెరైటీస్ ఉంది.
Okay.
ఈ ఐటమ్ కి ఒకసారి మన దగ్గర కలర్ మ్యాచింగ్ చూడాలి. Colour matching six colour matching ఉంది మేడం. సిక్స్ Piece మొత్తం సెట్ అయి వస్తుంది.
Okay.
రేట్ వన్ పీస్ కి మనది only two ninety five rupees madam.
Only for two ninety five.
Only for two ninety five rupees. చాలా బెస్ట్ ఫుల్ మిర్రర్ సారీస్, చాలా మంచి వెరైటీస్గా ఉంది. ఇది స్పెషల్ వైట్ మన దగ్గర డోలాలో ఒక Item running ఉంది, స్పెషల్గా ఉంది.
Okay.
ఇది కూడా ఒకసారి సారీస్ ఓపెన్ చేస్తాను. ఈ టైప్ సారీస్ చూసుకోవచ్చు, చాలా బెస్ట్గా ఉంది, మంచి వెరైటీస్గా ఉంది.
ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా white combination మీద గ్యాప్ బోర్డర్ వస్తుంది అనమాట.
Gap border all over saris కూడా ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కూడా బ్లౌజ్ కూడా విడిగా ఇచ్చిన డిఫరెంట్గా ఈ Type అట్లా బ్లౌజ్ ఇచ్చినారు.
Okay.
దీనికి ఓన్లీ వైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. రేట్ వన్ పీస్కి పడుతుంది మేడం మనకి only three ninety five rupees madam.
Only for three ninety five.
ఇది మనకి అంత పీస్ కావాలో అంత పీస్ ఇస్తాను. పది పీస్, ఇరవై పీస్, వంద piece, four piece, five piece, ten piece అన్ని కావాలని ఇస్తాను. One piece rate only three ninety five rupees. చాలా బెస్ట్ కలెక్షన్, Super వెరైటీస్గా ఉంది.
Okay.
ఈ టైప్ సాఫ్ట్ సారీస్ ఉంది. సారీస్ కూడా చాలా బెస్ట్
ఇది పళ్ళు పార్ట్ సాఫ్టీలో మనకి మొత్తం కూడా green and pink colour combination లో Okay.
ఆపోజిట్గా ఉంది, మంచి Varieties ఉంది. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్గా ఆపోజిట్గా ఇచ్చినారు. ఇది రెగ్యులర్ ఐటమ్ మన దగ్గర ఫుల్ రన్నింగ్ ఉంది, రెగ్యులర్ ఐటమ్ ఉంది. ఇది Blouse కూడా డిఫరెంట్గా ఇచ్చినారు.
Okay.
దీనికి రేట్ వన్ పీస్కి పడుతుంది మనకి four sixty five rupees.
Only for Four sixty five.
Only four four sixty five rupees. మెత్తటి cloth, best collection, super varieties, eight colour matching, eight piece మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా.
Okay,
single piece అయితే రాదు. చాలా బెస్ట్ స్మూత్ క్లాత్ ఉంది.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ ఇది బెనారసీ సెక్షన్లో వెరైటీస్ మాత్రమే. మనకి ఇట్లాంటి సిక్స్ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఒక ఫ్లోర్లో అంతా కూడా డైలీ వేర్ ఉంటుంది, క్యాట్లాగ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీ pattu sarees, డైలీ వేరు అన్నీ.
టోటల్ వెరైటీస్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఒకదానికి క్యాటలాగ్ ఐటమ్, పట్టు item, Varanasi item, total six ఫ్లోర్లో టోటల్గా సారీసే ఉంది. ఒకటి last floor only blouse, lining, fall, petticoat ఉంది. ఇది కూడా మన నెక్స్ట్ ఈ వీడియోలో వస్తుంది. ఇది కూడా చూడండి. మన దగ్గర వెరైటీస్ ఫుల్ ఉంది. త్రీ బ్రాంచ్ ఉంది. ఇది కాకుండా ఇది స్పెషల్ నెక్స్ట్ మన దగ్గర బోనాల సీజన్, రక్షాబంధను, ఇది నాగపంచమి సీజన్, టోటల్ సీజన్ ఉంది.
అవును,
ఎనీ టైం మన కస్టమర్కి న్యూ న్యూ వెరైటీస్ ఇస్తాను, రేట్ రీజనబుల్ ఇస్తాను, ఆఫర్ లాగా రేట్ ఇస్తాను. మీరు మా షాప్లో విజిట్ చేయండి. విజిట్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీదకి ఎనీ టైం ఇస్తూ ఉన్నాం. మేడం కూడా వీడియో కొత్త కొత్త తీసుకువస్తూ ఉన్నారు.
లేదు రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్లో వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు, ఇందులో వెరైటీస్ కావాలంటే మీరు వీడియో కాల్లో కలెక్షన్ అనేది చూపిస్తారనమాట. సో ఆల్ టైమ్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఓన్లీ బెనారసీ సెక్షన్లోనే ఈ వెరైటీస్ అన్నీ అండి.
టోటల్ అవునా,
ఇట్లాంటి మనకి సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి.
ఫ్లోర్స్
అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, డైలీ అప్డేట్స్ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఎవరికైనా WhatsApp గ్రూప్స్ కావాలి అంటే కూడా WhatsApp గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు అనమాట.
పంపిస్తాను.
మీకు ఎలా యాడ్ అవ్వాలంటే డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి మీరు WhatsApp లో మెసేజ్ పెడితే గ్రూప్లో యాడ్ చేసేస్తారు.
అవును
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను, ఓన్లీ శారీసే పర్చేస్ చేయాలని ఏం లేదు. శారీస్తో పాటు డ్రెస్సెస్ మీకు two piece set, three piece set, leggings కానీ పట్టు సారీ ఇవన్నీ కలిపి కూడా అదొక సెట్ ఇదొక సెట్ కూడా కలిపి పర్చేస్ చేసుకోవచ్చు.
అవునా, సెట్ వైజ్ తీసుకోవాలి.
కాకపోతే సెట్ వైజ్గా తీసుకోవాలి. No singles, no retail, only for wholesale అండి. Minimum billing five thousand rupees చేయాలి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.